శాంభవి వేద్యార్థ ప్రదాయిని శుభ శుభకరమూర్తి వారాహి శుభములని వారాహి జయము జయము శ్రీ వారాహి జయములని వారాహి జయము జయము నష్టముల కడజేతువమ్మ ఇష్ట కామ్యముల ఈడేతువమ్మ.
గణపతి భగవాన్ కీ జై. నమస్తేస్తు మహాదేవి వరదే విశ్వరక్షిణి సాన్నిధ్యం కురు మే దేవి జగన్మాతః కృపాకరే. మేఘశ్యామరుచిం మనోహరకుచాం నేత్రత్రయోద్భాసితాం కోలాస్యాం శశిశేఖరామచలయా దంష్ట్రాతలేతి హోత్రైస్త్రినేత్రా వారాహీనః శత్రువర్గం క్షిణోతు. శ్రీవారాహి దేవతాయై నమో నమః. నమస్తేస్తు మహాదేవి వరదే విశ్వరక్షిణి సాన్నిధ్యం కురు మే దేవి జగన్మాతః కృపాకరే. ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ అతః శాంతిం ప్రయచ్చ మే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ వారాహి దేవతాయై నమో నమః. మంగళమహానీరాజనం దర్శయామి. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. జగదంబే వారాహి మాతా కీ జై.
శివ వార్తాలి చ మహాసేన
వార్తాళీ చ మహాసేన అప్యాజ్ఞ చక్రేశ్వరి తథా అరఘ్నీ చేతి సంప్రోక్తం నామ ద్వాదశకం మునే ద్వాదశ నామభిః
అప్రాజ్ఞ చక్రేశ్వరి తదా అగ్ని చేతి సంప్రోక్తం నామ ద్వాదశకం పునే ద్వాదశ నామభిః
ఆఖ్య వజ్రపంజర మధ్యగః సంకటే దుఃఖమాప్నోతి న కదాచన మానవః.
ఆఖ్య వజ్రపంజర వజ్ర సంకటే దుఃఖమాప్తి న కదాచన మానవః.
జగదంబే వాత వారాహి మాతా కీ జై.
జై.
అక్షతలు వేయండి, నమస్కారం చేయండి. మెల్లిగా అక్కడికి వదలండి. ఏతైర్నామభిరభ్రస్థాః సంకేత అంబహుతుష్టువుః తేషామనుగ్రహార్థాయ ప్రచచాల సా పునః. జగన్ యా దేవి సర్వమంగళ తయోః సంస్మరణాత్ పుంసాం సర్వ స్వస్తి పెట్టకు. తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
అన్న
పావమాన్య పునంతు మాం.
పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం
తతోద్యామకం హిరణ్మయం పూతం బ్రహ్మ పునీమహే.
తేన బ్రహ్మవిదో వయం ఇంద్రస్సునీతి సహ మా పునాతు
సోమస్వస్త్యావరుణः సమేత్స్య
యమో రాజా ప్రవణాభిః పునాతు మా
జాతవేదామూర్జయంత్వా పునాతు.
మూర్జయంచా పునాతు. అపవిత్ర పవి మామ ఆ నీళ్ళు తీసుకొని చల్లండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా
యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరः శుచిః.
భూమిర్ధేనుర్ధరణీ లోకధారిణి ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన శతబాహునా మృత్తికే హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం.
అందరితో కలిపి అశోక దా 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 తొందర ఒక్కొక్కరు దా అన్న దా నారాయణ దా.
జేటు ఇట్లా అదేవిధంగా పసుపు అక్షంతలు. కైలాసవాసిని దేవి కస్తూరి తిలకాదరి గౌరిణీ గిరిజే గౌరీ కుంకుమం మాతృకేర్పయే హరిద్రా సహిత సుగంధ సౌభాగ్య ద్రవ్యాణి పరికల్పయామి నమః. ఎవరిని ఒక డ్రైవర్ పైకి పోమని చెప్పాలి. వేయండి. సుగంధ సౌభాగ్య ద్రవ్యాణి పరికల్పయామి నమః. ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాతః శాంతిం ప్రయచ్చ మే.
యస్మాత్ తస్మాత్ శివం ఏష్యాత్ ఇహ లోకే పరత్ర చ.
జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదు దుర్గాణి విశ్వా నావేవ దురితాత్యగ్నిః.
సనః పరుషతద్ దుర్గానే విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతేం వైరోచనేం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం
తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా.
స్వస్తిభిరతి
ఊశ్చ పృథివీ బహుళాన ఉర్వే భవాతోకాయ తనయాయ సంయోః
తనయాయ విశ్వానినో దుర్గః జాతవేధా సింధుం ననావా దురితాతివర్షిః.
అత్రివన్మనసా గృణాత్ సహస్రాత్
సనః పర్షదు దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః.
అతిదురితాత్యగ్నిః.
రత్నోషికమేఢ్యోధ్వరేషు సనాత్స హోతానవ్యస్య సత్సిః.
స్వాంచా
అగ్నే తనువం పిప్రయస్వ స్వభ్యం చ సౌగమాయస్వ.
గోభిర్జుష్టమయుజో నిషిక్తం తవేంద్ర విష్ణోరనుసలాం తే స ప్రభుః. బ్రహ్మోవాచ త్వం స్వాహా త్వం స్వధా త్వం హి వషట్కారస్వరాత్మికా సుధా త్వమక్షరే నిత్యే త్రిధా మాత్రాత్మికా స్థితా. జగత్స్రష్టా జగత్పాత్యత్రయో జగతో సోపి నిద్రామశంనీతః కస్త్వాం స్తోతుమేశ్వరః. విష్ణుశరీరగ్రహణమహమీశాన ఏవ చ కారితాస్తే తోతస్త్వాం కస్తోతుం శక్తిమాన్ భవేత్. సా త్వమిత్థం ప్రభావైస్వైరుదారయతే విసంస్కృతా మోహయైతౌ దురాదర్శామసురౌ మధుకైటభౌ ప్రబోధం చ జగత్స్వామి నీయతామచ్యుతో లఘు బోధశ్చక్రియతామస్య హంతుమేతౌ మహాసురౌ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్.
నమస్తేస్తు మహాదేవి వరదే విశ్వరక్షణే సాన్నిధ్యం కురు మే దేవే జగన్మాతః శ్రీ వారాహి కృపా పశ్యామరుచిం మనోహరచ నేత్రత్రయోద్భాసి.
నారాయణి మంచిగా మంచిగా బాబు కొట్టండి. అట్లా గృహీతోగ్రమహాచక్రే దంష్ట్రుత దంష్టోధృతవసుందరే వరాహరూపిణి శివే నారాయణమోస్తుతే. నృసింహరూపిణోగ్రేణ మీరు సీసా ముక్కల మీద కూర్చున్నారు. దైత్యా హంతుం దైత్యా కృతోద్యమే త్రైలోక్యత్రాణ సహితే నారాయణమోస్తుతే. కిరీటిని మహాచక్రే సహస్రనయనోజ్వలే వృత్ర ప్రాణహరే చైంద్రి నారాయణ
కొబ్బరికాయలు కుంకుమ తీసుకురా.
స్వాధ్యేషు కొద్ది కొద్దిగా వేయు. వాక్యేషు లకాత్వన్యా మమత్వకర్తే మోహాంధకారే బిభ్రామయత్యేతదతీవ విశ్వం రక్షాంసి యత్రోగ్ర విశాస్తనాగ యత్రారయోధస్య బలాని యత్ర దావానలో యత్ర ధాత్రి మధ్యే తత్ర స్థితా త్వం పరిపాసి విశ్వం విశ్వేశ్వరి త్వం పరిపాసి విశ్వం విశ్వాత్మికా ధారయసీతి విశ్వం విశ్వేశవంద్యా భవతి భవంతి.
అన్న
మీరు కొట్టిన తర్వాత మీ ఆయనతో పారాయించండి.
అదే అదే
ఉంగరాన్ని వంకరైపోతాయి.
ఏమే
బలం లేదు మనీ.
అయితే రోజు పది కొబ్బరికాయలు చేతులు కొట్టియాలి. కొట్టేస్తే మీకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది.
అది కొంచెం ఆలోచిందయ్యా కదా.
కుంకుమ చల్లుదానా కాక కుంకుమ చల్లుకోండి
ఎట్లా వలిగింది?
అనండి అందరూ.
చేయలేదా?
సర్వాబాధనం.
వినాశనం.
అక్షతలు పట్టుకోండి ఇద్దరు భార్య భర్తలు.
అక్షంతలు.
ఆ అక్షతలు నీళ్ళు విడిచిపెట్టండి.
చిన్నయ్య కొబ్బరికాయలు తెమ్మని ఇంకా
నీళ్ళు నీళ్ళు వస్తున్నాయా కాక?
ఉన్నాయండి.
ఉన్నాయి.
ఎక్కడ
సురేంద్ర దా. సురే ఏ తెమ్మని చెప్పినా అమ్మా.
చెప్పండి. సర్వాబాధ నీళ్ళు విడిచిపెట్టేసేయండి. మంచిగా దండం పెట్టుకొని బయటకు ఆరతి కానీ కర్పూరం తీసుకొని చూపించండి. లారీకి చూపించి వెనకకు రాళ్ళు చూపించండి.
ఇప్పుడు కొబ్బరికాయలు కొడతాను, కొబ్బరికాయలు కొడతాను.
వాళ్ళు కొట్టేది కొట్టండి. మానవా స్తువంతో వ్యాహరిష్యంతి సతతం రక్తంతికాం భూయస్యవార్షిక్యామనావృష్ట్యామనం భసే మునిః సంస్థదా భూమౌ తవ సంభవిష్యామి యోనిజాం తతశ్చ తే నేత్రాణాం నిరీక్షిష్యామి యన్మునీన్ కీర్తయిష్యంతి మనుజాః శతాక్షీమితి మాం గతః నిరావేతి విఖ్యాతం తన్మే నామ భవిష్యతి.
ఇది ఇక్కడ కొట్టినావా కొబ్బరికాయ?
సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. చెప్పండి మళ్ళొకసారి. సర్వ బాధ ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం.
సర్వ బాధ ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ తయా కార్యం అస్మద్వైరి వినాశనం.
శ్రీ వారాహి దేవ్యై వారాహి మాతా కీ జై. వారాహి మాతా కీ జై.
జై
చెప్పండి మీరు నోట్లతోని.
వారాహి మాతా కీ
వారాహి మాతా కీ
జై.
వారాహి మాతాకి
వారాహి మాతా కీ.
జై.
జగదంబే మాతాకి.
జై.
వారాహి మాతాకి ఈరోజు మన వారాహి మాత గర్భగుడి సంబంధించిన ఒక యాభై టన్నుల స్టోను రావడం జరిగింది.
జై.
ఈ రోజు నుండి కార్యక్రమాలు వారాహి మాత గర్భగుడి స్టోన్ది కార్యక్రమం జరుపు జరుగు జరుగుతున్నది. ఈ నిజామాబాద్ ప్రజలందరికీ కూడా మన త్వరలో ఒక ఆరు నెలల నుండి వన్ ఇయర్ మధ్యలో వారాహి మాత గుడి మొత్తము అయిపోవడానికి మేము సిద్ధంగా అమ్మవారి దయతోని మేము సంకల్పం చేస్తున్నాము. అందరికీ మరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
ఈ అమ్మవారు ఒక గుడి మనము ఈ మన హిందూ నగరంలో రావడము ఈ ఊరు వారు అందరూ అష్టవంతులండి. ఇప్పుడు ఏ టెంపుల్ అంటే ఇప్పుడు మనము నా సామాన్యంగా అన్ని టెంపుల్ మనం అనుకుంటే కట్టవచ్చు. వారాహి అమ్మవారి టెంపుల్ అమ్మవారు అనుకుంటేనే వస్తుంది. ఇప్పుడు మనకు అమ్మవారు ఈ అనుగ్రహం ఈ ఊరి మీద పడ్డది కాబట్టి ఎందుకో మన అన్నగారికి ఆ కళల్లో వచ్చి ఒక మంచి నిర్ణయం చేయడం జరిగింది. ఇంకా అందరూ దేవుడి దయ వల్ల అందరూ దానిలో మనకు తొందరగా నిర్ణయం చేయబడుతుంది. ఈ స్టోన్ కూడా అండి మనకు యాదగిరిగుట్ట చేసిన కృష్ణశిల అనమాట. అంటే సిల్ చిలకలూరిపేట మాటూరులో ఏదైతే యాదగిరిగుట్ట మనము భువనగిరిలో వెంకటేశ్వర స్వామి గుడి చేశారో అదే స్టోను తేవడం జరిగిందనమాట, తీసుకురావడం జరిగింది. అదే స్టోన్లో మనం కూడా మంచి వైబ్రేషన్తో మనకు ఆగమ శాస్త్రంతో ఏదో గుడి కఠినం చేసినామని కాకుండా పాత శాస్త్రం ఆగమ శాస్త్రంతో మనకు చేయడం జరుగుతుంది. టైం తీసుకొని చేస్తున్నాం, ఏదో హడావడి హడావడి చేయకుండా అన్ని ప్రతిదీ మంచి నిర్ణయం తీసుకొని ఆయాది లక్షణంతో మంచి నిర్ణయం తీసుకొని చేయడం జరుగుతుంది. సో ఇది చేసిన తర్వాత ఈ టెంపుల్ కూడా మన మీ ఊరికి కూడా ఒక పెద్ద పేరు కూడా రావడం జరుగుతుంది. ఈ గుడి వల్ల, మన అమ్మవారి గుడి వల్ల మన ఊరికి ఒక నేమ్. ఇప్పుడు నిజామాబాద్ అంటే వారాహి అమ్మవారి టెంపుల్ అలా కూడా ఫ్యూచర్లో రావడం కూడా జరుగుతుంది అమ్మవారి దయతో.
ఇక్కడ వారాహి మాత టెంపుల్ కట్టడము INDOOR వాళ్ళ అదృష్టం అని భావిస్తున్నాం.
అద్భుతం, అత్యద్భుతం. నిజామాబాద్ పట్టణ వాసులకు అమ్మవారి యొక్క అనుగ్రహము మన మంచాల జ్ఞానేందర్ ద్వారా రావడం అనేది మన యొక్క అందరికీ ఆ భగ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఈరోజు ఇచ్చట నిర్మాణానికి యాభై టన్నుల
స్టోన్.
స్టోన్ రావడం జరిగింది. వారి సంకల్పం సిద్ధి తొందరలోనే సిద్ధించి మనందరికీ అద్భుతమైన అమ్మవారి ఆలయము నిర్మాణం కావించి మనందరికీ అమ్మవారి దర్శనం కలిగించాలని కోరుతున్నాను.
ఆస్తిక మహాజనులందరికీ కూడా సూచన, INDOOR నగరంలో వారాహి అమ్మవారు రావడం అనేది ఒక మహాయోగంగా భావిస్తున్నాము. అట్లాంటి అమ్మవారి యొక్క దేవాలయమునకు సంబంధించిన, అంటే గర్భగుడికి సంబంధించినటువంటి కృష్ణశిలలు ప్రస్తుతం యాదగిరి గుట్టలో నిర్మాణము చేయబడ్డటువంటి ఏ శిలలైతే ఉన్నాయో అట్లాంటి శిలలతోనే ఇక్కడ గర్భగుడి మరియు పూర్తి దేవాలయము కూడా నిర్మాణం చేయడానికి సంకల్పం చేసినారు మాంచాల జ్ఞానేందర్ గుప్తా మరియు ఈ ఆలయానికి సంబంధించినటువంటి కమిటీ వాళ్ళందరూ కలిసి.
కమిటీ.
కాబట్టి ఇట్లాంటి అద్భుతమైనటువంటి యోగంలో మనం పాలు పంచుకుంటున్నాము అంటే అది ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు. మనం ఉన్నటువంటి ఈ సమయంలో ఈ దేవాలయం నిర్మాణం కావడం అనేది చాలా గొప్ప యోగంగా భావిద్దాం. ఆ అమ్మవారి యొక్క దయ లోకం పైన ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరేదేవి నారాయణమోస్తుతే. వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా తల్లి చేరదీస్తుంది. చేరదీసి వాళ్ళకున్నటువంటి కష్టాలన్నీ దూరం చేస్తుంది. ఇది అమ్మ యొక్క బాధ్యత. జై జగదంబ.